Hi friends, welcome to my channel. Jayalalitha తన వ్యక్తిగత జీవితం గురించి కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడిన సందర్భం ఒకటి ఉంది. ఓ ఆంగ్ల టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె తన జీవితం గురించి స్పష్టంగా వివరించారు. మీ వ్యక్తిగత జీవితంలో అన్ని వైపుల నుంచి వదంతులు వస్తున్నాయి, వాటి గురించి చెప్పండి అని జయను టీవీ యాంకర్ ప్రశ్నించాడు. Jayalalitha మాట్లాడుతూ, నా వ్యక్తిగత జీవితంలో నేను ఓడిపోయాను. నా జీవితం ఒక తెరిచిన పుస్తకం లాంటిది. ప్రతి ఒక్కరూ ఎంజీఆర్ని ఇష్టపడతారు. నేను కూడా అలాగే ఆయనను ఇష్టపడ్డాను. కానీ చట్టబద్ధమైన బాంధవ్యంలో ఆమోదం లభించలేదు. అది నా మనసును రగిలించింది. నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలన్న జ్వాల రగిలింది. నా జీవితంలో కీలకమైన సమయాల్లో మా అమ్మ జీవించి ఉండి ఉంటే నా వ్యక్తిగత జీవితం ఇంతకన్నా ఎంతో బాగుండేది నేను ఎప్పుడూ అనుకుంటాను. అయితే డాక్టర్ ఎంజీఆర్ నా గుర్తింపు అని నేను నిరూపించుకోవాలని కోరుకుంటున్నాను. భారతీయ సాంప్రదాయంలో ఓ అమ్మాయి మొదట కూతురిగా పుడుతుంది, ఆ తర్వాత భార్య అవుతుంది, తల్లిగా మరణిస్తుంది. నేను భార్యను కాలేకపోయాను, అయితే నేను ఖచ్చితంగా అమ్మగానే మరణిస్తాను అని jayalalitha ధైర్యంగా సమాధానం చెప్పారు. ఇప్పుడు ఆమె మాటలు నిజమయ్యాయి. వివాహం జరిగి పిల్లల్ని కంటే ఒకరిద్దరికే తల్లిగా మారే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు తమిళనాడు మొత్తానికి అమ్మగా ప్రేమాభిమానాలను పంచిపెట్టారు. అదే స్థాయిలో తిరిగి ఆదరాభిమానాలు పొందుతున్నారు. ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా ఆమెను అమ్మగా ఆదరిస్తున్నారు. అమ్మను మించిన అమ్మగా మారి ఆమె కోరుకున్నట్లుగానే పరమపదించారు. ఈ విషయాన్ని తెలుగు ప్రముఖ డైరెక్టర్ కృష్ణవంశీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అమ్మకు అశ్రు నివాళి అర్పించి మరణంపై అమ్మ మాటలను గుర్తు చేశారు. ఇలాంటి ఎన్నో విషయాలు మీ ముందు ఉంచడానికి ఈ ఛానల్ ఎప్పుడూ ముందుంటుంది. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ని ప్రెస్ చేయండి. మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ అమూల్యమైన ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Stay tune our channel. జై భారత్, జై హింద్.